పార్వతీపురం మన్యం జిల్లాలో AISF ఆధ్వర్యంలో పార్వతీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ కూడలి వద్ద విద్యార్థులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా AISF సంబంధించి ప్రధాన కార్యదర్శి బి రవికుమార్ మాట్లాడారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. వంద రోజుల్లో విద్యార్థుల కష్టాలు తీరుతాయని, వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
డిగ్రీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. డిగ్రీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. స్కాలర్షిప్ విడుదల చేసేంత వరకు పోరాడతాం. నా పేరు బి రవికుమార్, అఖిల భారత విద్యార్థి సమైక్య AISF పార్వతీపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు చూస్తా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా ఎక్కడా నెరవేర్చే పరిస్థితి లేదు. ఈరోజు డిగ్రీ విద్యార్థులు చూస్తా ఉంటే ఈరోజు డిగ్రీ విద్యార్థులు ఎగ్జామ్ ఫీజు కట్టినా, హాల్ టికెట్లు అడిగినా ఈరోజు కాలేజీ యాజమాన్యాలు ఫీజు కడితే గానీ హాల్ టికెట్ కానీ ఎగ్జామ్ ఫీజు కానీ కట్టించుకోమని నిర్మోహమాటంగా చెప్తా ఉన్నారు. ఈరోజు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాని పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ యొక్క ప్రత్యేకంగా ఈ పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజీ లేదు, ఒక ట్రైబల్ యూనివర్సిటీ లేదు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ లేదు, ఒక పీజీ సెంటర్ లేదు. రేపొద్దున ఈ పార్వతీపురం జిల్లాలో విద్యార్థులు పెద్ద పెద్ద ఉన్నత చదువులు చదువుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ఇక్కడ పక్కన ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కూడా విద్యార్థులందరూ కూడా బస్సులు ఏలబడి ఎక్కుతా ఉన్నారు. ఈరోజు స్టూడెంట్ బస్సులు కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈడ ప్రజాప్రతినిధులు ఆడ అసెంబ్లీకి పోయాం, అసెంబ్లీలో ఉన్నామని చెప్పేసి ఫోటోలు పెడతా ఉన్నారు. మేము.